మేడ్చల్ జిల్లా జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో షాపూర్ నగర్ లో ప్రైవేటు బస్సు బీభత్సం. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని షాపూర్ నగర్లో రోడ్డు పక్కనే ఉన్న కల్వర్ట్లో దూసుకువెళ్ళిన ఓ కంపెనీ బస్సు. షాపూర్ నగర్ ఆదర్శ్ బ్యాంకు ముందు డ్రైవర్ నిద్రమత్తు కారణంగా కల్వర్ట్లో దూసుకువెళ్ళిన RDPL, కాజిపల్లి, కంపెనీకి చెందిన ఓ ప్రైవేటు బస్సు. ఈ ప్రమాదంలో టూవీలర్ వాహనదారునికి గాయాలు, ఆస్పత్రికి తరలింపు.